Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో జూలై నెల పెన్షన్లు అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే, అదేవిధంగా ఇటువంటి 11 కేటగిరీ రకాల కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే రేపు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీడీ కార్మికులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్, వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలకు మహాలక్ష్మి పథకం కింద నెల నెల 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మహిళలకు 2500 రూపాయలు, పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు 4010 రూపాయలు, 6010 రూపాయల ఆ నిధులను కేటాయించడానికి, పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దానికి ఒక నెల కంటే ముందు నుంచే ఈ ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పట్టుతోనైతే ఉందంట. ఇక ఇప్పటి వరకు నిధుల కొరత ద్వారా ఇటువంటి పథకాలు అనేది రిలీజ్ చేయలేకపోయామని, ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఏవైతే 6 పథకాలు, 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ 6 పథకాల నుంచి ఒక పథకం వచ్చేసి మనకి మహాలక్ష్మి పథకం, ఇంకో పథకం వచ్చేసి కొత్త పెన్షన్ల పథకం అనేది ఉండడం అయితే జరిగింది. ఇక రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుకు జమ చేయనున్నారు, ఈ డబ్బులు 2500 రూపాయలు, 4010 రూపాయలు, 6010 రూపాయలు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ రావాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేసినట్లయితే మీలాంటి తెలియని లబ్ధిదారులకు కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మనకి జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే మనకి ఈ నెల కింద డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఆగస్టు 28, 29వ తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి ఏదో విధంగా పాత పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా కొత్త అర్హుల జాబితా రిలీజ్ చేసిన తర్వాత మనకి దాదాపు సెప్టెంబర్ నెల చివరి వారం లేదంటే అక్టోబర్ నెల మొదటి వారం దసరా కానుక కింద ఈ రెండు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఈ కొత్త పెన్షన్ల పథకం కింద పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులకు ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల లేదంటే అక్టోబర్ నెల నుంచి విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.